ఛానలుకి స్వాగతం. ఈ పేరు ఉన్న మహిళ ధనుస్సు రాశి వారిని ఎక్కువగా మోసం చేస్తూ ఉంటుంది. తను మీ నుండి డబ్బును కూడా ఆశిస్తుంది. ఆమె ఎవరో తెలుసుకోవటానికి వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఆమె ఎవరో మీకు తెలియకపోతే మాత్రం మీరు ఇంకా ఎంతగానో మోసపోయే ప్రమాదమైతే ఉంది. ముఖ్యంగా ధనుస్సు రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ఏ పేరు ఉన్న మహిళ వీరిని ఎక్కువగా మోసం చేస్తూ ఉంటుంది, మీ నుండి డబ్బును ఆశిస్తుంది. ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని 1వ పాదం కింద జన్మించిన వారు ధనుస్సు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి బృహస్పతి. ఈ ధనుస్సు రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక బంధాలకు అనుబంధాలకు వీరు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే కనుక జీవితాంతం వారు చేసిన సహాయాన్ని మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అలాగే ఆర్థిక విషయాల్లో సమర్థులని పేరు కూడా సంపాదించుకుంటారు. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులను కూడా వీరు కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జీవితంలో కష్ట నష్టాలు ఇదివరకు వీరు ఎంతగానో అనుభవించారని చెప్పుకోవాలి. ఆర్థిక పరిస్థితుల వల్ల కావచ్చు, లేకపోతే కుటుంబ కలహాలు కావచ్చు, మానసికంగా ప్రశాంతత లేని పరిస్థితులను వీరికి తీసుకుని వచ్చింది. ముఖ్యంగా వీరి యొక్క వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో ఎన్నో రకాల ఒడిదుడుకులు, సమస్యలు వీరిని చుట్టుముట్టి వీరిని ఎంతగానో బాధించాయి. అయితే ఈ సమయంలో చూసినట్లయితే ఈ ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో ఇక ముందు మంచి రోజులు రాబోతున్నాయి. మీ యొక్క జీవితంలో మీరు అతిగా శ్రేయస్సును పొందుకునే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా మీ యొక్క జీవితంలో మీరు ఇది వరకు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, ఒక స్త్రీ వల్ల మీరు మోసపోయే ప్రమాదమైతే ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు పని చేసే చోట వై అనే అక్షరంతో పేరు మొదలయ్యే మహిళ ఎవరైనా ఉన్నట్లయితే కనుక, ఒకవేళ ఎవరైనా ఉండి వారు మీ శ్రేయోభిలాషులైతే కనుక వారిని అస్సలు అనుమానించకండి. అంటే ఒక వ్యక్తి మన యొక్క శ్రేయోభిలాష లేకపోతే మన కీడు కోరుకునే వ్యక్త అనే విషయం మనకు పూర్తిగా అర్థమవుతుంది. వై అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ మీ యొక్క జీవితంలో అనేక కష్ట నష్టాలకు ఇదివరకు బాధ్యులై ఉన్నట్లయితే కనుక వారి పట్ల చాలా అప్రమత్తంగా ఉండండి. ఇక ముందు కూడా వారి వల్ల మీకు అనేక రకాల కష్టాలు, బాధలు అనేవి కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా కూడా మీ యొక్క జీవితంలో మీరు అతిగా డబ్బును కోల్పోవటానికి, అలాగే డబ్బును నష్టపోవటానికి కూడా ఆ స్త్రీ కారణంగా ఉంటారు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటూ మీరు ముందుకు సాగినట్లయితే ఖచ్చితంగా మీరు విజయ పథంలో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. ఎందుకంటే మీ యొక్క జీవితంలో ఇది ఒక అతిపెద్ద సమస్య అని చెప్పుకోవాలి. ఆ స్త్రీ ఎవరో గుర్తించి మీరు ఆ స్త్రీని మీరు గుడ్డిగా నమ్మటం కాకుండా మీరు వారితో ఎంతవరకైతే రిలేషన్ మెయింటైన్ చేయాలో అంతవరకు మాత్రమే రిలేషన్ మెయింటైన్ చేయాలి. అతి చనువు అనేది కూడా అస్సలు పనికిరాదు. అలాగే ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాల గురించి కూడా వారితో అస్సలు చర్చించకండి. ముఖ్యంగా మీరు ఆర్థికపరమైన లావాదేవీలు కూడా వారితో పెట్టుకోకూడదు. స్థిరాస్తి ఒప్పందాలు, భాగస్వామ్య ఒప్పందాలు, షూరిటీ సంతకాలు ఇటువంటి వాటి విషయంలో వారితో మీకు సఖ్యత అనేది కూడా మంచిది కాదని చెప్పుకోవాలి. ఇటువంటి వ్యక్తుల వల్ల మీరు మోసపోయే ప్రమాదమైతే ఉంది. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల ఒడిదుడుకులు, సమస్యలకి కారణం కూడా ఇతరుల యొక్క ఏడుపు, నరదృష్టి అని చెప్పుకోవాలి. అంటే ఇతరుల యొక్క ఏడుపు, అసూయ, కుళ్ళు అనేవి ఏవైతే ఉన్నాయో మీ యొక్క జీవితాన్ని ఇదివరకు ఎన్నో రకాల సమస్యల ఊబిలో నెట్టేశాయి. ఇక ముందైనా మీరు జాగ్రత్త పడకపోతే మాత్రం మీరు డబ్బు ఎక్కువగా నష్టపోతారు. మీ యొక్క జీవితంలో ఇంకా అనేక రకాల సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టే ప్రమాదమైతే ఉంది. కాబట్టి ఈ అంశంలో ధనుసు రాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోండి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఆర్థిక శ్రేయస్సు కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. చక్కటి ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.